అందరికీ నమస్కారం. నేను ప్రవీణ్ మంచు, Dhaksh Properties, Tirupati. ఇవాళ మనము తుడాకు సంబంధించిన మూడు మేజర్ డౌట్స్ గురించి డిస్కస్ చేయబోతున్నాం. అందులో మొదటిది, TUDA అప్రూవల్స్ మరియు మున్సిపల్ అప్రూవల్స్ రెండు ఒకటేనా? దీనికి సమాధానం రెండు ఒకటి కాదు. మున్సిపల్ అప్రూవల్స్ అనేది చిన్న టౌన్ మరియు గ్రామ పరిధిలో ఇచ్చే అప్రూవల్స్ను మున్సిపల్ అప్రూవల్స్ అంటారు. అదే TUDA అప్రూవల్స్ అంటే ఇది అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ కనుక దీని పరిధి పెద్దదిగా ఉంటుంది. మాస్టర్ ప్లాన్ మరియు ల్యాండ్ యూస్ చేంజ్ గురించి చూసుకుంటుంది. రెండవ ప్రశ్న, TUDA అప్రూవల్ లేకుండానే ఇల్లు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చా? దీనికి సమాధానం చేసుకోవచ్చు, కానీ దీనికి లీగల్ వ్యాలిడిటీ ఉండదు. ఫ్యూచర్లో దీనికి రీసేల్ వాల్యూ ఉండదు, లోన్ ఫెసిలిటీ ఉండకపోవచ్చు, అలాగే డిమాలిషన్ సమస్య కూడా రావచ్చు. మూడవ ప్రశ్న, చిత్తూరు మరియు నెల్లూరులో కూడా TUDA అప్రూవల్స్ వర్తిస్తాయా? దీనికి సమాధానం నో, వర్తించవు. ఎందుకంటే ప్రతి జిల్లాకి వాటి వాటికి సంబంధించిన అర్బన్ డెవలప్మెంట్ అథారిటీస్ ఉంటాయి. TUDA అప్రూవల్ అనేది ఓన్లీ తిరుపతి మరియు తిరుపతి పరిసర ప్రాంతాలకు సంబంధించిన వెంచర్స్కు మాత్రమే వర్తిస్తుంది. Thank you.